Producer, as a director, as a writer, lyric writer too. So super song అండి. ఎస్, వారి ఫీడ్బ్యాక్ ఏంటో విందాము ఒకసారి, అండ్ అలాగే మాటలు.
అందరికీ నమస్కారం అండి, ఆ, మీడియా మిత్రులకి, ఫ్రెండ్స్కి, అందరికీ. అండ్ సంపత్ భయ్య, లిరిక్స్ అదిరిపోయినాయి, అంటే చాలా ఎమోషనల్గా ఉంది. మీరు ప్రొడక్షన్ చేశారు, డైరెక్షన్ చేశారు, రైటర్గా చేశారు, ఇంకా హీరోగా లేదా ఆర్టిస్ట్గా మాత్రమే బ్యాలెన్స్ ఉంది. అది కూడా త్వరగా చేసేస్తే చూడాలని ఉంది. అండ్ మీ లక్కీయెస్ట్ హీరోయిన్ తమన్నా గారు, మీరు ఫస్ట్ సినిమా తప్ప అన్ని సినిమాల్లోనే ఆవిడే కనిపించారు. లక్కీగా మీకు అన్ని సూపర్ హిట్లు అని ఈ సినిమా కూడా అంతకన్నా పెద్ద హిట్ అవ్వాలనుకుంటున్నాను. అండ్ శివశక్తి కాన్ ట్రైలర్ చూసినప్పుడు అండి, నేను విశ్వంభర సినిమాకి సంబంధించి రీసెర్చ్లో అఘోరాలు, అఘోరీలు, ఆ, నాగసాధువుల గురించి తెలుసుకున్నప్పుడు శివశక్తి గురించి కూడా చా- అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అది ఎలా ప్రజెంట్ చేస్తారు ఏంటనుకున్న టైంలో ట్రైలర్ చూశాను, సంపత్ గారు చేస్తున్నారని, చాలా బాగుంది. అండ్ తమన్నా గారు చాలా అందంగా ఉన్నారు. అంటే నేను ఆవిడ ఎప్పుడు మిల్కీ బ్యూటీ అందంగా ఉంటారని ఈ సాంగ్స్ చూసాము, చాలా చూసాము, బట్ ఈ శివశక్తి గెటప్లో కూడా చాలా బాగున్నారు. అండ్ ఆ పర్ఫార్మెన్స్ అయితే ట్రైలర్లో చూసిన డైలాగ్ కానీ చాలా మాసివ్గా ఉంది. Ma'am, super, congratulations and wish all the best team. Thank you. And April పదిహేడున థియేటర్లన్నీ శివమయం, శివశక్తిమయం అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Vashishtha గారు, మీకు ఏమైనా భయాలు ఉన్నాయా అండి?
ఆ స్టేజ్ ఎక్కితే భయం వేస్తుంది ఫస్ట్, మిమ్మల్ని చూస్తే భయపడతాను.
ఎందుకంటే మేకప్ బాగానే వేసుకొని వచ్చాను కదా నేను. అయినా స్టేజ్ అంటే భయం ఏంటి? బింబిసారా వచ్చేసింది, విశ్వంబరా వచ్చేస్తుంది, ఇంకేంటండి భయం?
అదే కొంచెం భయం ఉంటుంది కదండి.
అంతే, ఇది ఒకటే మీకు ఇంకా లైఫ్లో. ఓకే, thank you అండి. ఆ భయం కూడా పోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అండ్ యాక్చువల్లీ దెయ్యాలన్నా భూతాలన్నా కొంచెం భయం ఉంటుంది.
అదే నన్ను చూసి చెప్తున్నారు.
అడిగింది మీరే కాబట్టి.
ఓకే, దయ్యాలు బ దయ్యాలు భూతాలు అనేటువంటి భయం పూర్తిగా మనల్ని ఆవహించేటువంటి రోజు వచ్చేస్తుంది ఏప్రిల్ పదిహేడో తారీఖున. థియేటర్స్కి వెళ్ళి సినిమాని చూసేద్దాము.
డెఫినెట్గా.
Thank you అండి, thank you so much, thank you, thank you.
Thank you.
Okay, పాత్ర అయినా సరే పాట అయినా సరే ఆవిడ ఏం చేసినా అది.